ఈ రోజుతో Telangana అతిపెద్ద పండుగ బతుకమ్మ మొదలు కానుంది. ఒక మనిషికి ప్రకృతికి సంబంధించిన పండుగగా బతుకమ్మ పండుగను చెప్పుకుంటారు. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంకి ప్రకృతితో విడదీయని సంబంధం ఉంటుంది. ప్రకృతి మనిషికి జీవంతో పాటు ఆహ్లాదాన్ని ఇస్తుంది. దానితో మనిషి ప్రకృతిలో కలిసిపోయి సేద తీరేవాడు. కానీ ఈ బిజీ జీవితాలలో మనుషులతోనే కలువలేకపోతున్న మనిషి ఇక ప్రకృతిలో ఎలా కలుస్తాడు? బతుకమ్మ పండుగకి మాత్రం ఖచ్చితంగా తొమ్మిది రోజులు మాత్రం ప్రతి మనిషి ప్రకృతితో మమేకమైపోతారు. అదే బతుకమ్మ పండుగ యొక్క గొప్పదనం. ఒక బాలిక భూస్వాముల ఆకృత్యాలను భరించలేక ఆత్మహత్య చేసుకుంటే ఆమెను ఆ ఊరి ప్రజలు చిరకాలం బతుకమ్మ అని దీవించారట. అందుకని ఈ పండుగ స్త్రీలకు సంబంధించిన బతుకమ్మను కీర్తిస్తూ జరుపుకునే పండుగ. స్త్రీలందరూ ఈ సందర్భంగా వారు ఎటువంటి ఆపదలు కారాదని, కుటుంబం చల్లగా ఉండాలని గౌరమ్మను ప్రార్థిస్తారు. ఈ పండుగను తొమ్మిది రోజుల పాటు తొమ్మిది రూపాలతో బతుకమ్మను కొలుచుకోవడం ఆనవాయితీ. తొమ్మిది రూపాల బతుకమ్మల పేర్లు: ఎంగిలి పూల బతుకమ్మ, అటుకుల బతుకమ్మ, ముద్దపప్పు బతుకమ్మ, నానబియ్యం బతుకమ్మ, అట్ల బతుకమ్మ, అలిగిన బతుకమ్మ, వేపకాయల బతుకమ్మ, వెన్నముద్ద బతుకమ్మ, సిద్ధుల బతుకమ్మ, ఎంగిలి పువ్వుల బతుకమ్మ. బతుకమ్మ నవరాత్రులలో మొదటి రోజును ఎంగిలి పువ్వు అంటారు. అలా ఎందుకంటారు అంటే బతుకమ్మను పేర్చడానికి వాడే పువ్వులను ఒకరోజు ముందే తెంపుకొచ్చి వాటిని వాడిపోకుండా నీళ్ళల్లో వేసి మరునాడు బతుకమ్మగా పేరుస్తారు. అందుకే మొదటి రోజును ఎంగిలి పువ్వు అంటారు. ఈ రోజునాడు Telangana పల్లెల్లో వాయనంగా తమలపాకులు, తులసి ఆకులు ఇచ్చుకుంటారు. రెండవ రోజునాడు ఉదయాన్నే అడవికి వెళ్లి తంగేడు, గునుగు, బంతి, చామంతి, అడవి గడ్డి పూలు తీసుకొస్తారు. ఆ పూలను రెండు ఎత్తులలో గౌరమ్మను పేర్చి ఆడవారు అందరూ కలిసి ఆడుకుని సాయంత్రం చెరువులలో వేస్తారు. రెండవ రోజు అటుకులు వాయనంగా పెడతారు. ముద్దపప్పు బతుకమ్మ. మూడవ రోజు బతుకమ్మను మూడంతరాలలో చామంతి, మందారం, సీతమ్మ జడ, రామబాణం పూలతో అలంకరించి తామర ప్రాంతాలలో బతుకమ్మను అందంగా అలంకరిస్తారు. శిఖరంపై గౌరమ్మను ఉంచి ఉదయం పూజలు చేసి సాయంత్రం గుడి దగ్గరలో లేక నాలుగు బాటల కాడ అందరూ కలిసి ఆడవారు ఆడుకుని చెరువులో వేసేస్తారు. మూడవ రోజు వాయనంగా సత్తుపిండి, పెసర్లు, చక్కెర, బెల్లం కలిపి పెడతారు. నాలుగవ బతుకమ్మ. నాలుగవ రోజు నానబియ్యం పలహారం పెడతారు. ఈ రోజు తంగేడు, గునుగు పూలతో నాలుగంతరాలు బతుకమ్మను పేర్చి శిఖరంపై గౌరమ్మను పెడతారు. వాయనంగా నానబోసిన బియ్యాన్ని బెల్లంతో కాని చక్కెరతో కాని కలిపి ముద్దలు చేసి పెడతారు. అట్ల బతుకమ్మ. ఐదవ రోజు తంగేడు, గూనుగు, చామంతి, మందారం, గుమ్మడి పూలను ఐదంతరాలుగా పేర్చి బతుకమ్మను ఆడతారు. ఈ రోజు వాయనంగా పిండితో చేసిన అట్లను పెడతారు.
అలిగిన బతుకమ్మ. ఈరోజు ఎలాంటి పూలతో బతుకమ్మను అలంకరించారు? పూర్వకాలంలో బతుకమ్మను పేర్చే సమయంలో అనుకోకుండా మాంసం ముద్ద తగలడంతో అపచారం జరిగిందని ఆరవ రోజు బతుకమ్మను ఆడరు. వేపకాయల బతుకమ్మ. ఈ రోజు బతుకమ్మను తంగేడు, గునుగు, చామంతి, గులాబీ పూలతో ఏడాంతరాలు పేర్చి ఆడుకుని చెరువులో వేస్తారు. ఈరోజు వాయనంగా సకినాల పిండిని వేపకాయల్లా చేసి పెడతారు లేదా పప్పు బెల్లం నైవేద్యంగా పెడతారు. వెన్నముద్ద బతుకమ్మ. ఎనిమిది రోజు తంగేడు, గునుగు, చామంతి, గులాబీ, గడ్డి పువ్వు మొదలైన పువ్వులతో ఎనిమిది అంతరాలను బతుకమ్మగా పేర్చి ఆంజనేయ స్వామి ఆలయం వద్ద ఆటపాటల మధ్య చెరువులో వేస్తారు. ఈరోజు వాయనంగా నువ్వులు బెల్లం కలిపి ప్రసాదంగా పెడతారు. సద్దుల బతుకమ్మ. ఇదే చివరి పండుగ రోజు. ఈ రోజు ఎన్ని పూలు దొరికితే అన్ని పూలతో బతుకమ్మను పెద్దగా పేరుస్తారు. ఈ రోజు ఆడవారు చాలా ఉత్సాహంగా ఆడతారు, పాడతారు. అలాగే పెద్ద బతుకమ్మ పక్కన చిన్న గౌరమ్మను కూడా తయారు చేసి చాలా జాగ్రత్తగా ఎత్తుకుని బతుకమ్మను వేసిన తరువాత గౌరమ్మను పూజించి ఆడవారు వారి చెంపలకు రాసుకుంటారు. చివరి రోజు కాబట్టి చాలా చీకటి పడే వరకు ఆడుకుంటారు ఆడవారు. పెద్ద బతుకమ్మ రోజున ఎక్కడ ఉన్నా వారి సొంత ఊరికి చేరుకుని ఆడపిల్లలు అందరూ కలిసి ఆనందంతో బతుకమ్మను ఆడుకుని చెరువులో వదులుతారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.